హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. So మన షాప్ వచ్చేసరికి ANUTRENDY అండి, గుంటూరులో ఉంటుంది. సో మన షాప్ పేరు మీదే మనకి ఓన్ ఛానల్ అనమాట. సో ప్రతిరోజు కూడా మన వీడియోస్ రూపంలో మన షాప్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా మీ ముందు తీసుకొస్తున్నాము. ఆన్లైన్లో బై చేసుకున్న వాళ్ళకైతే వెరీ బెస్ట్ కలెక్షన్. అన్నీ కూడా కాస్ట్లీ పీసెస్లో స్మాల్ మిస్ప్రింట్ స్టాక్ ఎక్కువ దొరుకుతుంది మన దగ్గర. డోలాలు, గజ్జి సాటిన్స్, రంకాతు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. మీకు ఊరికే మోడల్కి ఒకటి చూపిస్తానండి. శ్రావణి ఇట్రా. చేసావు కదా ఈ చీర పైకి జర పంచుగాని వచ్చింది. ఎవరన్నా చీర అడుగుతారో ఇంకెందుకు వేసుకున్నావు తిక్కలు.
ఇదిగో.
సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇట్లా చూడండి, ఇవన్నీ కూడా ఒకే కలర్లో అన్ని ప్యూర్ గజ్జి సాటిన్స్ క్లాత్ వైజ్గా చాలా అంటే చాలా బాగున్నాయండి. రంకాత్ మోడలు. సో ఇది మనకి షోరూంలో ఈ పీస్ వచ్చేసరికి ఆరు వేలు ఏడు వేలు అలా ఉంటుంది. సో అన్ని చిన్న చిన్న మిస్ప్రింట్స్లో వస్తాయండి మన దగ్గర. స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. సో వీటి ప్రైజెస్ కూడా మనకి బయట కన్నా కూడా చాలా తక్కువ ఉంటాయి. మనం ఇచ్చేది వెరీ రీజనబుల్ రీజనబుల్ ప్రైస్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మూడు వేల ఏడు వందలు పడుతుందండి శారీ ప్రైస్. మూడు వేల ఏడు వందలకి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇది ఒక డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఏంటంటే ఫెస్టివల్ కలెక్షన్ ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫెస్టివల్ కలెక్షన్ అండి ఇవన్నీ మూడు వేల ఏడు వందలు వస్తున్నాయి. సో సేమ్ ఇందులోని ఇంకా కాస్ట్లీ డిజైన్స్ మనకి ఐదు వేలలో కూడా ఉన్నాయి అనమాట. ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి. సో ఇవాళ వీడియోలో అయితే మాత్రం ఒక వెరైటీ చూపిస్తానండి. సో ప్యూర్ కోరా ఆర్గంజా సాటిన్ అండి. కోరా ఆర్గంజా ఫ్యాన్స్ ఉన్నారు మనకి. Very very reasonable price. So fabric texture చూడండి ఎంత బాగుందో, క్లాత్ వైజ్ గా ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది క్లాత్ అయితే మాత్రం. సో ఇందులో మనకి ఎన్ని కలర్స్ వచ్చినాయో చూడండి, నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కొక్క కలర్ కూడాను. సో మంచి రెడ్ వస్తుంది, శారీ కలర్ వచ్చేటప్పటికి రెడ్, ఆర్గంజా సాటిన్ అండి. ఇది జారిపోదు, సాటిన్ ఆర్గంజా కాదు, ఇది ఆర్గంజా సాటిన్ అనమాట. సో ఏంటంటే జారిపోదు శారీ అనేది. సో బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి, ఎంత beautiful texture, original pure variety. మీరు షాప్కి వచ్చి చూసినా చూడకపోయినా ఆన్లైన్లో కళ్ళు మూసుకొని కొనుక్కున్నా కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళి పర్చేసిన పర్చేస్ చేసిన దానికంటే కూడా బెటర్ ఫీల్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. సో క్వాలిటీ మాత్రం అంత ప్రీమియం వస్తుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి చక్కగా ఈ విధంగా. ఎక్సలెంట్ పార్టీ వేర్ శారీస్ అనమాట. సంక్రాంతి మనకి న్యూ ఇయర్ ఇవన్నీ ఫెస్టివల్ కలెక్షన్స్ ఇవాళ వీడియో మాత్రం. సో ఎవరు మిస్ అవ్వద్దు, చివరి వరకు చూడండి. చాలా వెరైటీస్ చూపిస్తాను వీటిల్లో కూడా. సో బ్యూటిఫుల్ అనమాట శారీ వచ్చేసరికి ఈ విధంగా వచ్చేస్తుంది. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇది అండి, ఇంకా నేను ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు మీకు, చక్కగా మీకు క్లియర్ గా కనిపిస్తుంది. బోత్ సైడ్ బోర్డర్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ ఇంతకు ముందు మనం ఇందులో వేరే తక్కువలో కూడా మీరు ఎక్కడైనా చూసి ఉండొచ్చు. ఇది జారిపోయే క్వాలిటీ కాదండి, జారదు. స్టెప్స్ పెట్టుకుంటే నీట్ గా వస్తుంది మనకి ఫ్యాబ్రిక్ అనేది. ప్రతి దాంట్లో ఇంకా ప్లెయిన్ బ్లౌజే, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. మంచి రాణి పింక్ కలర్. కలర్ వచ్చేసరికి పట్టు రాణి అండి, రాణిలో కూడా పట్టు రాణి అనమాట. సో ఎక్సలెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి. శారీ ప్రైస్ రెండు వేల ఆరు వందలు పడుతుందండి, రెండు వేల ఆరు వందలు శారీ ప్రైస్. వీటిలో ఉన్న కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. మెరూన్ రెడ్, ఇది వచ్చేటప్పటికి maroon red colour, plain blouse వచ్చేస్తుంది. పళ్ళు పార్ట్ సేమ్ యాజ్ it ఈస్గా అదే శారీ. శారీ మొత్తం కూడా ఇదే విధంగా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. మోస్ట్లీ ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని అయితే వెంటనే ఆన్లైన్లోనే అయిపోతున్నాయండి. సో ఇప్పుడైతే చాలా స్టాక్ ఉంది. సో షాప్కి రావాలనుకునే వాళ్ళు పార్టీ వేర్ కలెక్షన్స్ కోసం ఒక ఆరు వేలు దాకా కూడా మన దగ్గర ప్యూర్ రా ఉన్నాయండి. రా మ్యాంగో శారీ స్టాక్ కూడా వచ్చింది. నెక్స్ట్ వైలెట్ అండి, ఫేవరెట్ మన బ్రింజాల్ వైలెట్ కలరు. ఇందులో వస్తున్న కలర్స్ వచ్చేటప్పటికి అండ్ వైన్ కలరు, మంచి గ్రేప్ వైన్ అండి, చాలా డార్క్గా ఉంది కలర్. మీకు ఏది కావాలో చూడండి. రెండు వేల ఆరు వందలు అండి sari price. Pure variety, pure quality. Quality చూసుకోండి. ఆరు వేలు ఐదు వేలు తక్కువ ఇవి ఎక్కడా కూడా దొరకవు మీరు, challenging prices. Next lilac purple colour, ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గానే ఉంది మన దగ్గర. సో ఈ ఫైవ్ కలర్స్ అవైలబుల్ వచ్చింది ప్రజెంట్ స్టాకు. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు అయితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది ప్రతి సారీ కూడా. No misprint, no mistake అండి. ఎక్సలెంట్ గ్రేడియేషన్ లో వచ్చింది స్టాక్. తాను ఈ డిజైన్ కూడా ఎక్సలెంట్ అండి, ఎక్స్ట్రాఆర్డినరీ డిజైన్ ఇది అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఆల్రెడీ నేను రాత్రి లైవ్లో ఒక కలర్ పెట్టాను. సో ఇది వచ్చేప్పటికి ఎల్లో కలర్ మాత్రం అవైలబుల్గా ఉందండి. Wonderful silver gold zari Meena weavings అండి ఇవి. సిల్వర్ గోల్డ్ మీనా వీవింగ్ వస్తుంది శారీ అంతా కూడా. జారిపోయే సాటిన్ కూడా కాదండి ఇది. సాటిన్ అంటే కొంచెం మనకి జారిపోతుంది. ఇది ప్యూర్ ఒరిజినల్ గాజీ పైన ఈ డిజైన్ వచ్చింది. ఇంతకు ముందు వీటిలోనే మనం రెండు వేల ఐదు వందలకి మనమే అమ్మాం. అది ఆర్గంజా సాటిన్, అది జారిపోతుంది క్లాత్, అంత ప్రిఫరబుల్ కాదు అందరికీ. సో ఇదేంటంటే ప్యూర్ ఒరిజినల్ గాజీ satin and also texture కూడా మంచిగా నీట్గా నిలబడుతుంది అనమాట, జారిపోకుండా. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ డిజైన్లో మన దగ్గర ఎల్లో కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఒకసారి బోర్డర్ చూడండి, సిల్వర్ గోల్డ్ మీనా వస్తుందండి బోర్డర్. సో బోర్డర్ చూడండి, సిల్వర్ గోల్డ్ మీనా వస్తే ఎప్పుడైనా సరే కాస్ట్ ఉంటుందండి, కాస్ట్ ఎక్కువ పడుతుంది. వండర్ఫుల్గా ఉంది పీస్, చాలా చాలా బాగుంది. So party wear self blouse or contrast blouse ఏదైనా తీసుకోవచ్చు. మీకు టెక్స్చర్ అర్థమవుతుందో లేదో కానీ అదిరిపోయింది అనమాట డిజైన్ అనేది. వండర్ఫుల్ యూనిక్ పీసెస్ ఇవన్నీ కూడా. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. ఎవ్వరు కూడా రేట్ వినట్లేదు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. సో నెక్స్ట్ రెండు వేల ఎనిమిది వందల్లో ఇదొక డిజైన్, ఇది కూడా అంతే, ఇది కూడా రెండు వేల ఎనిమిది వందలు పడుతుందండి. టూ ఎయిట్లో డిజైన్స్ ఉన్నాయి అండ్ టూ సిక్స్లో డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా టూ ఎయిట్ పడుతుంది. Silver gold Meena weavings, pure original Ghazi satin, మంచి గ్రేప్ జ్యూస్ కలర్ అండి. టిష్యూ పళ్ళు, అద్దరిపోయింది చీర.
పళ్ళు అంతా కూడా ఈ విధంగా టిష్యూ టైప్లో ఇచ్చేసారు. స్కాలప్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది. రెండు వైపులా బోర్డర్ అండి ఈ విధంగా. శారీ మొత్తం చూపిస్తాను మీకు, అద్రిపోయే స్టాక్. సో చాలా కలెక్షన్ ఉంది ఇందులో కూడా. వాంటింగ్ ఉన్న వాళ్ళైతే విజిట్ చేయొచ్చు. వీడియోలో చూపించినన్ని శారీస్ షాప్లో కూడా నిజంగా చూపించలేము. సో ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ మాత్రం ఇవ్వగలుగుతామండి. ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్స్ ఈ రేట్లో పెడుతున్నాం కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయి మరి. సో చూసుకొని బుక్ చేసేసుకోండి. వండర్ఫుల్ ఉంది కలర్, మంచి డార్క్ ఉంది. స్కాలప్ బోర్డర్ కానీ ఎక్సలెంట్గా వచ్చింది. ఇది శారీ. నెక్స్ట్ మీకు టూ ఎయిట్లో రెడ్ కూడా ఉందండి. సేమ్ డిజైన్లో రెడ్ కూడా, మిర్చి రెడ్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఫ్యాబ్రిక్స్ డిఫరెన్సెస్ ఉన్నాయండి. ఐదు వందల్లో కూడా ఇలాంటి డిజైన్స్ ఇప్పుడు ఇమిటేషన్ వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా. మీరు క్లాత్ వైజ్గా కూడా మీరు ప్రైస్ అనేది ఖచ్చితంగా కంపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి నేనే టూ ఫైవ్లో అమ్మాను. అదేంటంటే ఆర్గంజా మెటీరియల్ చక్కగా జారిపోద్ది, చాలా జారిపోద్ది ఆ క్లాత్. ఇంకొక డిజైన్ కూడా మీకు గుర్తుపట్టడానికి ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను. టూ ఎయిట్ పడుతుంది. సో వండర్ఫుల్ అండి డిజైన్ మాత్రం, క్లాత్ చాలా బాగుంది, ఫినిషింగ్ అదిను ఎవరు మిస్ చేసుకోవద్దు. డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే Anutrendy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షాప్ విజిట్ చేయండి. గుంటూరులో మన షాప్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ క్వాంటిటీ కొనుక్కునే వాళ్ళకి బేళ్ళు కొట్టి కూడా స్టాక్ చూపిస్తామండి. ఇంట్లోకి పది ఇరవై చీరలు కావాలని, ఒక్క చీరకైతే బేలు కొట్టలేము. క్వాంటిటీ స్టాక్ మాకు ఒక పది ఇరవై చీరలు కావాలి వెరైటీలు అనుకునే వాళ్ళకి బేళ్ళు కొట్టి కూడా మీకు స్టాక్ చూపిస్తామన్నమాట. అలాంటి కలెక్షన్ స్టాక్ అవైలబిలిటీలో ఉంటుంది. నెక్స్ట్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇంకొక డిజైన్. ఇది కూడా మంచి స్కాలప్ ఇచ్చారు, బోర్డర్ కట్ వర్క్ ప్యాటర్న్ వచ్చింది. మంచి రాణి పింక్ కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి ఇవన్నీ ఏంటంటే మనకి స్మాల్ డిఫెక్ట్లో తగులుతాయండి. అందుకనే ఈ ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల చీర మనకి ఈ రేటుకు వస్తుంది. మీరు అదొకటి గమనించాలి, అదొకటి మీరు గమనించాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరి దగ్గర కొన్నా మిస్టేక్స్లో స్టాకు ఇలాగే ఈ విధంగానే వస్తుందండి. సో ఎక్కడన్నా వంద చీరల్లో ఒక చీరకి డ్యామేజ్ అయితే వస్తుంది. సో దాన్ని బట్టి మీరు శారీస్ అనేవి బుక్ చేసుకోవాలి. చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్లు వస్తాయి, పెద్ద పెద్ద డ్యామేజ్లు రావు. కానీ ఎంత బాగుందో ఇది కూడా చిన్న వయసు వాళ్ళకండి, ఇప్పుడిప్పుడే శారీస్ కట్టుకునే వాళ్ళకి స్కాలప్ బోర్డరు ఎంత బాగా ఇచ్చారో చూడండి, ఎంత బాగుందో రెండు వైపులా కూడా. రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది ఈ శారీ ప్రైస్ కూడా. చిట్ పళ్ళు, క్లాసీ పీసు చూడండి. స్కాలప్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది. ఎంత బాగుందండి, చిన్న బోర్డర్ అండి, సింపుల్గా ఇంకా సన్నగా మీరు మంచిగా డిజైనర్ స్టైల్లో కనిపిస్తుంది. ఈ స్కాలప్ బోర్డర్స్ ఈ మీనా జరీలు అండి. ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే సిల్వర్ గోల్డ్ మీనా అండి, సిల్వర్ గోల్డ్ మీనా వండర్ఫుల్గా ఉంది శారీ. రెండు వేల ఎనిమిది వందలకి మీరు అసలు ఎంక్వైరీ చేయకుండా కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు అనమాట. అంత క్వాలిటీ, సూపర్ క్వాలిటీ. పళ్ళు పాటు ఎక్సలెంట్ శారీ. పింక్ కలర్ మాత్రమే. ఈ స్కాలప్ బోర్డర్లో వేరే కలర్స్ ఉన్నాయారా చూస్తాను. డిజైన్ కూడా ఉంది, చాలా మంచిగా వచ్చింది, చూపిస్తాను. నెక్స్ట్ వండర్ఫుల్ డిజైన్ అండి. ఇది కూడా టూ సిక్స్లో అవైలబుల్గా ఉంది, రెండు వేల ఆరు వందల్లో. ఎంత బాగుందండి. స్కాలప్ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. సిల్వర్ గోల్డ్ మీనా బుటాతో వచ్చింది. రెడ్ కలర్ శారీ అండి, అద్భుతంగా ఉంది చీర ఇది కూడా.
పళ్ళు పార్ట్. సో బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ వచ్చేస్తారు. పైన అంతా కూడా చిన్న బుట్ట అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. వండర్ఫుల్ పీస్, మంచి బ్రైడల్ వేర్ అండి. ఏజ్ గ్యాప్తో సంబంధం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు, ఏజ్తో కూడా సంబంధం లేదు.
బోర్డర్.
సారీ ఎంత బాగుందో, సిల్వర్ గోల్డ్ మీనాలతో ఎంత క్లాస్గా ఉందండి శారీ. ఎక్కడ దొరుకుతాయండి మీకు ఈ చీరలు? ఇలాంటివి కాస్ట్లీ పీసెస్ మన దగ్గర ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి. కాస్ట్లీ పీసెస్ రెగ్యులర్గా ఉంటాయి. రిచ్ పళ్ళు, స్కాలప్ అంతా కూడా ఈ విధంగా పెద్ద బోర్డర్తో వచ్చేస్తుంది. సో ఈ డిజైన్లో కూడా మన దగ్గర రాణి పింక్ కలర్ ఒకటి కూడా అవైలబుల్గా ఉంది, చూపిస్తానండి. ఇది వచ్చేటప్పటికి మంచి రెడ్ కలరు, స్కాలప్ బోర్డర్ ఈ విధంగా వచ్చేస్తుంది.
స్టార్ట్.
పింక్ కలర్ అండి, సేమ్ డిజైన్లో కలర్ పింక్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా టూ సిక్స్ అండి, రెండు వేల ఆరు వందలు అవైలబుల్గా ఉంది. సేమ్ పీస్ మీకు రాణి పింక్ కలర్. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే చూడాల్సిన అవసరం లేదండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది కలెక్షను. మనకి ఎవరిదమ్మా? ఇది కూడా మనకి టూ సిక్స్లో అండి. ఫస్ట్ డాట్ చూపించాను కదా, సేమ్ అందులోనే ఈ బుట్ట వస్తుంది. మెరూన్ కలర్ మామూలుగా లేదండి. సో ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది మెరూన్ కలర్, బాగా ట్రెండ్ అవుతుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి. Overall sari excellent piece. Plain blouse వచ్చేస్తుంది. మంచి మెరూన్ కలర్ శారీలో చిన్న చిన్న బుటా స్టైలు, క్లాస్గా ఉంటుందండి. ఎవరైనా కట్టుకోవచ్చు దీన్ని, పిల్లలు పెద్దవాళ్ళని లేదు. చాలా క్లాసీగా ఉంటుంది. చిన్న బుటా కాన్సెప్ట్ కానీ, ఆ లక్ష బుటా కాన్సెప్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లో నేను చూపించింది కానివ్వండి. సో ఎవరి ఏజ్తో కూడా చాలా బాగా లుక్ ఎలివేట్ అవుతుంది. మెరూన్ కూడా మంచి డార్క్ ఉంది. ఈ పర్టికులర్ ఫ్యాబ్రిక్ పైన ఈ కలర్ ఇంకా బాగుందన్నమాట, చాలా బాగుంటుందండి వెరైటీ మాత్రం. టూ సిక్స్ రెండు వేల ఆరు వందలు పడుతుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత రెండు నుంచి మూడు రోజుల లోపలే, మ్యాక్సిమం టూ డేస్ అండి, మీకు ఇంటికే వచ్చేస్తుంది. చాలా ఫాస్ట్ డెలివరీ చేస్తాం మేము. గుంటూరులో మా షాప్ ఉంటుందండి. ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మేము ఆన్లైన్ బిజినెస్ రన్ చేస్తున్నాము. సో స్టోర్కి వచ్చేవాళ్ళు స్టోర్కి వచ్చేయచ్చు, ఆన్లైన్లో బై చేసుకోవాలన్నా ఆన్లైన్లో బై చేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా వెరైటీస్ కూడా మన దగ్గర కాస్ట్లీ శారీస్లో అన్ని ప్యూర్ వెరైటీలో చిన్న చిన్న మిస్ప్రింట్ వచ్చిన స్టాక్ అయితే ఎక్కువ దొరుకుతుంది మెయిన్గా మన దగ్గర. సో విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.